నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రాజ్యాంగ హక్కుల సాధన కోసం హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోజున ఢిల్లీ తెలంగాణ భవన్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర ప్రభుత్వ తొంభై తొమ్మిది జీవోకి వ్యతిరేకంగా, రోస్టర్ పాయింట్లకు వ్యతిరేకంగా నిరసన దీక్షలో హుస్నాబాద్ నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. పాల్గొన్న వారిలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు, హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ are Kishore, నియోజకవర్గ మీడియా సెల్ కన్వీనర్ జాల శ్రీనివాస్, చిగురుమామిడి మండల నాయకులు బురికిచాల రాజయ్య, సైదాపూర్ మండల నాయకులు విరంగి సాయి పరమేష్, హుస్నాబాద్ మండల నాయకులు సుముఖ రమేష్, డ్యాగల సతీష్, డ్యాగల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత. వ్యతిరేకిద్దాం ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిద్దాం, ఎస్సీ వర్గీకరణను. ఖబర్దార్ వర్గీకరణ వాదులారా, ఖబర్దార్ వర్గీకరణ, ఖబర్దార్ మాల ద్రోహులారా. దళితుల ఐక్యత, మాలల ఐక్యత. ఖండించండి ఎస్సీ వర్గీకరణ. రోస్టర్లో జరుగుతున్న మాలలకు అన్యాయాన్ని. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి మాలమహానాడు తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఇరవై ఐదో తారీఖున జాతీయ మాలమహానాడుగా ఈరోజు ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మా మాల సైన్యంతో మీ దృష్టికి తీసుకొచ్చే అంశం ఏంటంటే, రెండు రాష్ట్రాలలో ప్రధానమైన సమస్య ఎస్సీ వర్గీకరణ. ఈరోజు బాధితులుగా మేము రెండు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చేయడం అనేది ఎంత బూటకమో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఒకవైపు ఆరేడు నెలల నుంచి ఎస్సీ వర్గీకరణ తెలంగాణ అయినప్పటి నుండి ప్రాక్టికల్ చూస్తే గతంలో అందరికీ సమానంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు అనేక అంశాల మీద అందరికీ సమానంగా జరిగేది. వర్గీకరణ సూత్రం దాని ఉద్దేశం ఈరోజు పాలకులు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వర్గీకరణ వస్తే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది, మేధావులు, పార్టీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు. మేము అంటున్నాం, తెలంగాణలో ఒక ఉదాహరణ తీసుకుంటే గత పది నోటిఫికేషన్ల నుండి ఉద్యోగాల్లో ఏ ఒక్క చోటైనా ఒక్క నోటిఫికేషన్లో మాలలకు అంటే group three, S C group one, group two, group three అని చెప్పి తెలంగాణలో వర్గీకరణ చేశారు. గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాలల్ని ఆ అడ్వాన్స్గా ఉన్నటువంటి కంప్లీట్గా మామూలు తీసుకుపోయి మూడో గ్రూప్లు వేసారు. ఈరోజు ఒక ఐదారు నోటిఫికేషన్, నిన్న ఐదు రోజుల క్రితం ఇచ్చినటువంటి పోలీస్ నోటిఫికేషన్లలో కూడా ఒక్క ఉద్యోగం కూడా మాలలకు లేదు. శాతవాహన యూనివర్సిటీలో ఇరవై నాలుగు గెస్ట్ లెక్చర్ పోస్టులు ఉంటే ఒక్క పోస్ట్ కూడా మాలలు లేదు. పారామెడికల్ కావచ్చు, అదేవిధంగా అనేక విద్యా సంస్థలలో మాలలకు ఎక్కడ కూడా ఒక్క ఉద్యోగ అవకాశం, ఉపాధి అవకాశం, విద్యా అవకాశం కూడా లేదు. స్పష్టంగా ఈ ఆరు నెలల వర్గీకరణ జరిగిన కాంచి కనబడతా ఉంది. మేము అంటున్నాం, మాలల్ని అణిచివేయడానికి ఈరోజు పాలకులు మొత్తం ఒకటై, పార్టీలు మొత్తం ఒకటై మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారో మేము అనదలుచుకున్నాం ఈరోజు అంబేద్కర్ సాక్షిగా. ఈ వర్గీకరణ పేరుతో వచ్చినటువంటి జీవో తొంభై తొమ్మిది ఏదైతే ఉందో ఆ జీవో తొంభై తొమ్మిది తక్షణమే రద్దు చేయాలి. ఈ వర్గీకరణ అనేదే రాజ్యాంగ విరుద్ధం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇదంతా అంటరాని కులాలని చెప్పి వీళ్ళందరికీ ఒకటే కులంగా భావించి వీళ్ళని తీసుకుపోయి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వేస్తే ఈరోజు తీసుకుపోయి మనల్ని దాన్ని సవరించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ పేరుతోటి ఈరోజు మొత్తంగా ఏకపక్షంగా మాలల అభిప్రాయం కాదు, మాలని అణిచివేస్తూ తొక్కుకుంటూ ఇనుప కబంధాస్తాలతోటి ఇనుప బూట్లతోటి తొక్కుకుంటూ ఈరోజు వర్గీకరణ చేస్తున్నారు, చేసిళ్ళు. మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, ఈ సమాజంలో మాలల అవసరం మీకు లేదా? రాజకీయ పార్టీల మాలల ఓట్లు మీకు అవసరం లేదా? ఎందుకు మాలల మీద పగబడుతున్నారు? మాలలు ఏం చేసిండ్రు మీకు? అనేక సామాజిక ఉద్యమాలలో మాలలు ఉన్నారు కదా, ఎక్కడ అనేక జరిగినా మాలలే ఉన్నారు కదా, తెలంగాణ ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, ప్రత్యేకాంధ్ర ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, సమైక్యాంధ్ర ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, అనేక ఉద్యమంలో, ప్రజా ఉద్యమంలో, ప్రజా పోరాటంలో మిలిటెంట్ తరహా తెలంగాణ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మొత్తం మాలలే కదా ఉన్నది. కానీ ఈరోజు మొత్తం మాలల్ని వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము జాతీయ మాలమహానాడుగా ఆరు రాష్ట్రాల నుంచి ప్రధానంగా బాధితులుగా రెండు రాష్ట్రాలు, ఎందుకంటే వర్గీకరణ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాబట్టి మీ ఈ ప్రాంతం నుంచి మేము చెప్పాల్సుకున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఈరోజు ఏకపక్షంగా ఎవరి మెప్పు కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావో గురు శిష్యులు ఒక్కడై ఈరోజు మాలల్ని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు.
दीप्ति दो माइक है। आया तो मालूम नहीं चला ना, पहले से लगा है इसलिए रख दिया।
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కావచ్చు, తెలంగాణలో రేవంత్ రెడ్డి కావచ్చు, ఖబర్దార్ మీ నూకలు చెల్లినట్టే మేము ఖచ్చితంగా రాజకీయ సమాజానికి మాలలు వెంటబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులు.
చరిత్రలో చరిత్రలో మాలలు చరిత్రలో మాలలు ఉద్యమాలలో ఉన్నారు, రాజులుగా ఉన్నారు. చరిత్రలో మాలలు గద్దెలెక్కించినట్టున్నారు. గద్దెలెక్కించినటువంటి మాలలకు గద్దె దించడం ఒక నిమిషం కూడా పట్టదనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడానికి ఈరోజు ఢిల్లీకి వచ్చిన అనే విషయాన్ని గుర్తు చేస్తాం మిత్రులారా. వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి ఎటువంటి అంటే పారదర్శకత లేకుండా, సార్వజనికత లేకుండా, శాస్త్రీయ అశాస్త్రీయంగా శాస్త్రీయత లేకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకొచ్చి ఈ రెండు వేల ఇరవైలో జన వర్గీకరణ చేసినటువంటి ఈ కుట్ర పూరిత అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకోవాలని చెప్పి, ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని చెప్పి మేము ఆ చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈ పునఃసమీక్ష చేయాలి. ఏదైతే వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ఏదైతుందో పరిశీలించాలని చెప్పి చేయమని చెప్పలే. శాస్త్రీయమైన ఆధారాలు మీ దగ్గర ఉంటే నిజంగా అక్కడ వెనుకబడ్డ కులాంగం ఎస్సీలలో ఎవరైనా ఉంటే వాళ్ళని ముందు తీసుకుపోయి అందరూ సమాన అవకాశాలు ఇవ్వడానికి మీరు మీరు దాన్ని పరిశీలించాలని చెప్పి తప్ప వర్గీకరణ చేయమని చెప్పలే ఎక్కడ కూడా. కానీ తెలంగాణలో అత్యుత్సాహ వర్గీకరణ చేసిండ్రు, ఆంధ్రప్రదేశ్ చేసిండ్రు, మా జీవితం నాశనం చేస్తున్నారు కాబట్టి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలంగాణ శాఖ నుంచి మేము ఒకటే చెప్పాల్సుకున్నాం. రేపు వచ్చే నెలలో జరిగేటువంటి ఏదైతే అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ ముట్టడికి జాతీయ మాలమహానాడుగా మేము పిలుపునిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. అందరూ సహకరించండి. ముఖ్యమంత్రి గారు కావచ్చు, పాలకులు కావచ్చు, మాల ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్సీలు, మాల మంత్రులు అందరూ కూడా ఈ రోస్టర్ మీద కూడా ముఖ్యమంత్రి మెడలు వంచి ఈ రోస్టర్ జీవో నైన్టీ నైన్ రద్దు చేసే విధంగా మీ పోరాటం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా అందరి వద్ద రాజ్యాంగ హక్కుల సాధన సభ ఉంటుంది. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు కూడా ఇతర ప్రముఖులు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా పేరు పెట్టి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.
बहुत बहुत धन्यवाद।